సూర్యశిల్పశాలలో తయారు చేసిన శిల్పకళ నైపుణ్యం అత్యంత అద్భుతంగా ఉన్న Rotary Club district governors elect Uday Sudheer Pilani అన్నారు. ఆటోనగర్ లోపల సూర్య ఆర్ట్ గ్యాలరీ సూర్య శిల్పశాలను శనివారం Rotary Club past district governor Ratna ప్రభాకర్తో కలిసి ఆయన వీచేశారు. సూర్య శిల్పశాలలో వివిధ రకాల వస్తువులతో తయారు చేసిన కళాఖండాలను చూసి ఆనందం వ్యక్తం చేశారు. కళాఖండాలను, విగ్రహాలను తయారు చేసే విధానాన్ని గురించి నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఉదయ్ సుధీర్ పిలాని మాట్లాడారు. తొలిసారిగా సూర్య ఆర్ట్స్ గ్యాలరీని సందర్శించడం జరిగిందని, ఇక్కడ తయారు చేసిన కళాఖండాలు ప్రపంచ స్థాయికి తగ్గట్టుగా ఉన్నాయన్నారు. పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ రత్న ప్రభాకర్ మాట్లాడుతూ సూర్య శిల్పశాలలో తయారు చేసిన కళారూపాలు భారతీయ సంస్కృతిని గుర్తు చేస్తున్నాయని తెలిపారు. ఇటువంటి సంపదను భావితరాలకు తెలియజేసిన అవసరం ఉందని, రానున్న రోజుల్లో చేసిన వారిని తమ కుటుంబ సభ్యుల్ని సూర్య శిల్పశాలకు తీసుకొచ్చి చూపించనున్నట్టు తెలిపారు. భారతీయ సంస్కృతిని, సాహిత్యం కాపాడే వారిని అందరూ ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్, ఈదర శ్రీనివాస్, దేవయాజనం మురళీకృష్ణ, క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Namaskar, I am Uday Pilani, District Governor 25, 26, 27 for 3150. It is my first visit here to Katuri Art Gallery. Truly amazing work. Just shows the magnitude of their understanding of the art and the way they are doing it. So really an eye-opener for me, and I think this is something that we should promote. And this, that the fact that this gallery is here, it should be better known all over the world.
Katuri art gallery చూడడం అనేది ఇదే నాకు మొట్టమొదటిసారి. దీని గురించి చాలాసార్లు వినడం జరిగింది. ఇక్కడ చూసిన ఒక్కొక్కటి ఇక్కడ చూసిన తర్వాత పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి చూపించాలనిపించేటటువంటిగా ఆర్ట్ గ్యాలరీ అనేది ఉంది. నేను తప్పకుండా మా మనవరాలను తీసుకొచ్చి చూపించాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి ఈ స్కల్ప్చరు, శిల్పకళ ఏంటి, దీని ఇదేంటి అనేది చేయాలి. అది అంతా ఇప్పుడు కమర్షియల్గా చూస్తున్నాం, కానీ ఇది కల్చరల్ వాల్యూస్ ఉన్నటువంటి ప్రక్రియ ఇది. So I wish you all the best Katuri art గ్యాలరీకి. So తప్పకుండా మళ్ళీ ఇంకోసారి విజిట్ చేస్తాం. రోటరీ.